నీకు నచ్చిన ఒక ప్రసంగం గురించి చెప్పు.
ఎవరైనా నిన్ను బాధపరిచినప్పుడు నువ్వు ఆ బాధని బయటికి తెచ్చుకోవాలంటే బుక్స్ బాగా చదువుకోవాలి సార్. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా వాళ్ళతో మాట్లాడాలని వేరే బుక్స్ ఏమైనా ఉంటే అన్నీ బాగా చదువుకోవాలి సార్. చదువుకుంటే ఆ బాధ అనేది రిలీఫ్ అవుతుంది సార్ మనలో నుంచి.
ఎగ్జామ్స్ టైం అప్పుడు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలనే దాన్ని నేను చదివాను బాలభారతంలో. ఏంటంటే ఎగ్జామ్ రాసేటప్పుడు మనం నాన్ వెజ్ అవి తినకూడదు. రేపు ఎగ్జామ్ రాసామంటే ఈరోజు చికెన్ కానీ కారాలు అట్లాంటివి తినకూడదు. తింటే ఒకవేళ ఏమవుతుంది అంటే ఇప్పుడు ఎగ్జామ్ రాస్తున్నప్పుడు కడుపులో నొప్పి అట్లా ఉంటుంది. అప్పుడు ఎగ్జామ్ మీద దృష్టి మనకు ఉండదు. కాబట్టి అట్లాంటివి తినకూడదు.
ఎండినన్ దాని పలాయనంబగుట తథ్యము. బూరుగుమాను గాచినన్ దాని ఫలంబులూరక వృధా పడిపోవవే ఎండి ఎండి గాలిచేన్ గానలలోన నేమిటిన్ కాక యభోజ్యములౌట భాస్కర. కాక ఎండిపోయి గాలి వలన రాలి అడవిలో పడిపోతాయి. అట్లే దానము చేయని మనుష్యుని సంపద ఎవరికి ఉపయోగపడక నశించిపోతుంది.
దగ్గర మెట్ల దగ్గర మనం ఎప్పుడైనా దేవస్థలాలకు పోయినప్పుడు గుడి దగ్గర మెట్ల దగ్గర వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు డబ్బులు దానం చేశాను. నా సొంత డబ్బులతో నేను ఎగబెట్టుకొని, అప్పుడు మా నాన్న వాళ్ళు ఇచ్చే డబ్బులల్లో ఎగబెట్టుకొని నోట్సులు పెన్నులు అలాంటివి కొనుక్కోకుండా మా నాన్న వాళ్ళతో కొనిచ్చుకొని నా డబ్బులు సొంత డబ్బులతో నేను అన్నదానం దానం చేసినాను.
విద్యార్థులందరికీ నేను చదువుని దానం చేస్తున్నాను. నా దగ్గరికి వచ్చిన ప్రతి చిన్న విద్యార్థులకు కూడా నాకు వచ్చిన ప్రతి విషయాన్ని ఇతరులతో షేర్ చేసుకొని నాకు రానిది కూడా ఇతరులకు చెప్పి, నేను నాకు వచ్చినది వాళ్ళకి చెప్పేసి మేము బాగా చదువుని దానం చేస్తూ ఉన్నాము.
ఈ కర్నూలు జిల్లాలోనే ఈ వెల్దుర్తి వసతి గృహము ఒక మహోన్నతంగా తీర్చిదిద్దిన మహోన్నత వ్యక్తి కాబట్టి ఈ రోజు మనమందరం 1929-90 బ్యాచ్కు చెందిన మిత్రులు మరియు హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ తరఫున ఆమెను ఘనంగా సన్మానించుకోవడం జరిగింది.
హృదయపూర్వక నమస్కారాలు. అంతేకాకుండా మంచి యాంకర్ అంటే అతని హెల్ప్ కోసము ఈ 89-90 బ్యాచ్ వాళ్ళు దాదాపు 1.5 లక్షల నుంచి 2 లక్షలు అమౌంట్ కలెక్షన్ చేసి అతనికి సహాయం చేయడం జరిగింది. తర్వాత మా మిత్రుడు అంటే 89-90 బ్యాచ్ ఒక అతను మురళి అని చనిపోయాడు. చనిపోతే అతనికి కూతురుంది. వీళ్ళ జీవనాధారం కోసము ఏం చేయాలని ఈ బ్యాచ్ వాళ్ళు మొత్తం కలెక్షన్ చేసి ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా ఆ అమ్మాయి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేశారమ్మా. ఫ్యూచర్ లో పనికి రావాలి ఇది పిల్లలకని మీకోసము కాబట్టి ఆయన కూడా బిగ్ ఈ 89-90 బ్యాచ్ వాళ్ళకు మీరు ఒక్కసారి గట్టిగా కృతజ్ఞతలు చెప్పండి అమ్మా. మంది వస్తామన్నారమ్మా. కాకపోతే వాళ్ళ బిజీ షెడ్యూల్ వలన బొమ్మన రవీంద్రనాథ్ రెడ్డి ఎంపీపీ మా క్లాస్మేట్ నిన్న వస్తే గఫూర్ అని చెప్పినాడు. చెప్పిన తర్వాత ఎమ్మెల్యే రావడం నుంచి అతను అట్లే వెళ్ళిపోయినాడు. తర్వాత మా ఫ్రెండ్ ఖాజా అని ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ లో వెల్దుర్తి కర్నూలుకి సంబంధించిన డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నాడు. మొన్న రీసెంట్ గా బెస్ట్ సర్వీస్ అని అతనికి ఎస్పీ చేతుల మీదుగా అవార్డు రావడం జరిగింది. అతను నేను కర్నూలులో ఉన్నా రాలేకపోతున్నా నేను ఫోన్ చేయడం జరిగింది. ఇంకా చాలా మంది మిత్రులు మీకు డొనేట్ చేసిన వాళ్ళు మా ఫ్రెండ్స్ లేడీస్ కూడా ఉన్నారమ్మా.
మీకు ఇస్తాము, ఖచ్చితంగా హెల్ప్ చేస్తాము. దయచేసి ఇది ఒక అవకాశం thanks.
90 batch పూర్వ విద్యార్థులందరికీ మా విద్యార్థుల తరపున, మా బీసీ వెల్ఫేర్ తరపున మీకు అందరికీ స్వాగతం సార్. మీరు మా హాస్టల్ని ఎన్నుకొని మా హాస్టల్కి గ్రంథాలయం, సంచి గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి పిల్లలందరిలో పఠనాశక్తిని పెంచడానికి ఇంత ఉత్సాహం చూపిస్తున్నందుకు, కాయలు కాసి పండ్లుగా మీ ముందు ఉంటాయని, మా పిల్లలు కూడా ప్రతి ఒక్కరూ సేవాభావంతో వాళ్ళు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ఆ సేవా కార్యక్రమాలు చేయాలంటే ఫస్ట్ మనము మనకు అందజేసిన పుస్తకాలు బాగా చదివి అందులోని విజ్ఞానాన్ని మన బుర్రలోకి ఎక్కించుకొని మన జీవితాన్ని ముందుకు నడిపించి మీరు మీ కాళ్ళపైన నిలబడి మీరు ఒక సంపాదించే స్థాయిలో ఉన్నారంటే మీరు ఇంకొకరికి సహాయం చేయగలుగుతారు. మీరు ఇచ్చిన పుస్తకాల్లో కథలు ఉన్నాయి, బేతాళుని కథలు, పరమానంద శిష్యుల కథలు. అవి చదువుతూ ఉంటే వాళ్ళల్లో టెన్షన్ అంతా పోయింది. ప్రతిరోజు చదివిన బుక్స్ అన్ని ఒక రౌండ్ అయిపోయినాయి సార్. మీ బుక్స్ ఇచ్చిన బుక్స్ అన్ని అయిపోయినాయి మా పిల్లలు చదివి. రైతులు, కూలీలు, వలస కూలీలు, తర్వాత ఇంకా చిన్న కుటుంబాల్లో నుండి వచ్చిన పిల్లలు, వాళ్ళ ఊర్లలో స్కూల్ సౌకర్యం లేదు. అంత మంచి స్కూల్ సౌకర్యం లేని కారణంగా పేరెంట్స్ వలసకు వెళ్ళేటప్పుడు ఆ పిల్లల సెక్యూర్ సరిగ్గా పడకపోవడం వల్ల పంటలు పండవు సార్. అందువల్ల ఎక్కువ మంది పేరెంట్స్ మన హాస్టల్ని, పక్కనే హై స్కూల్ ఉంది, ఇక్కడ హాస్టల్ ఉంది, హాస్టల్లో మంచి ఫెసిలిటీస్ అన్ని మన ప్రభుత్వం కల్పించడం వల్ల, తర్వాత స్కూల్లో కూడా మంచి టీచింగ్ ఉంది, మంచి స్టాఫ్ ఉన్నారు. చెయ్యాలని చేసే మనసు మీకు ఉంది, ఆరోగ్యము, తర్వాత మీకు ఫైనాన్షియల్ గా కూడా ఇంకా దేవుడు ఇస్తూ మీరు ఇంకా ముందుకు పోవాలని, సేవా కార్యక్రమంలో ముందుండాలని మీ నుండి నేను ఇన్స్పిరేట్ అయ్యి ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను సార్.
మా హాస్టల్కి ఇంత మంచి బుక్స్ని అందజేస్తున్నందుకు. యాక్చువల్గా మేము మీ బుక్స్ని చూస్తే చదవాలి అని ఆసక్తి కలిగించేంత ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి మీ బుక్స్. ఇంత మంచి బుక్స్ని మా హాస్టల్కి డొనేట్ చేసినందుకు ధన్యవాదములు. బుక్స్ నే కాకుండా బుక్స్ పెట్టుకోవడానికి అల్మరాని కూడా అడిగిన వెంటనే మా హాస్టల్కి డొనేట్ చేసినందుకు సార్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా పిల్లలు ఇప్పటికే మీ బుక్స్ని అన్ని చదివేసినారు. వాటిలో ఉన్న మోరల్ వాల్యూస్ని, నీతిని అన్నిటిని చదివి అర్థం చేసుకున్నారు. వాటిని పాటిస్తారని కూడా చెప్తున్నాను. ఇంత మంచి బుక్స్ని మా హాస్టల్కి డొనేట్ చేసినందుకు సార్ వాళ్ళకి thanks చెప్తున్నాను మనస్ఫూర్తిగా.
రాయడానికి వెళ్తున్నాము. అందరు ఎగ్జామ్ బాగా రాయాలని కోరుకుంటున్నాను.
క్లాస్లో పాస్ కావాలని కోరుకుంటున్నానమ్మా.